మనం ఒక వ్యోమగామిని చూసినప్పుడు మనకు స్పేస్ సూట్, రాకెట్లు, ఆ టెక్నాలజీ ఇవన్నీ కనిపిస్తాయి.
అవును.
కానీ ఆ హెల్మెట్ లోపల ఉన్న మనిషి గురించి మనకు అసలు ఏం తెలుసు? వాళ్ల భయాలు, వాళ్ల నమ్మకాలు, బలహీనతలు అవి ఏంటి? ఈరోజు మనం సునీత విలియమ్స్, రాజ్ షమానీతో మాట్లాడిన ఒక ఇంట్రెస్టింగ్ సంభాషణ గురించి కొంచెం లోతుగా చర్చిద్దాం.
తప్పకుండా.
ఆమె మాటల ద్వారా అంతరిక్షం ఒక మనిషిని లోపల్నుంచి ఎలా మారుస్తోందో, వాళ్లలోని అసలైన వ్యక్తిత్వాన్ని ఎలా బయటకు తెస్తోందో పరిశీలిద్దాం.
కరెక్ట్. మీరు చెప్పింది చాలా నిజం. ఇది కేవలం ఆమె స్పేస్ వాకుల గురించో ఆమె రికార్డుల గురించో కాదు.
కాదు.
భూమికి వేల కిలోమీటర్ల దూరంలో అంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఒక మనిషి మెదడు అది ఎలా పనిచేస్తుంది?
ఎగ్జాక్ట్లీ.
వాళ్ళ చిన్ననాటి అనుభవాలు అక్కడ ఎలా ఉపయోగపడతాయి? ఒక సూపర్ హీరోలా కనిపించే వ్యక్తిలో కూడా మనలాంటి అంటే అభద్రతాభావాలుంటాయా అనేదే ప్రశ్న.
ఉంటాయా?
అవును. ఈ సంభాషణ మనల్ని ఆశ్చర్యపరిచే అలాంటి ఎన్నో విషయాలను బయటపెట్టింది.
సరే, అయితే మొదట ఆమె బాల్యం నుంచే మొదలుపెడదాం.
ఓకే.
ఆమె ఒక బహుళ సాంస్కృతిక కుటుంబం నుండి వచ్చారు. తండ్రి భారతీయ, తల్లి స్లోవేనియన్. ఆ రోజుల్లో అమెరికాలోని వాళ్ల చిన్న పట్టణంలో వాళ్లు మాత్రమే పాక్షిక భారతీయ కుటుంబమట.
ఓ!
దానివల్ల తాను అందరిలో భిన్నంగా ఉన్నాననే భావన చిన్నప్పట్నుంచే ఉండేదని ఆమె చెప్పారు. పొడవాటి జుట్టు, స్కూల్కి తడి జుట్టుతో వెళ్లడం, ఇలాంటి చిన్న చిన్న విషయాల వల్లే తాను వేరుగా కనిపిస్తున్నానని ఫీల్ అయ్యేవారట.
ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, చిన్నప్పుడు ఏదైతే ఆమెకొక బలహీనతలా, ఒక తేడాలా అనిపించిందో, అదే తరువాత ఆమెకు అతి పెద్ద బలంగా మారింది.
అవును. ఎలా?
విభిన్న సంస్కృతుల మధ్య పెరగడం వల్ల ఆమెకు తెలియకుండానే వేర్వేరు నేపథ్యాలున్న వ్యక్తులను అర్థం చేసుకునే సామర్థ్యం పెరిగింది.
ఓకే.
ఇప్పుడు చూడండి, అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం అంటే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్.
ISS.
అవును, ISSలో రకరకాల దేశాలకు చెందిన వ్యోమగాములతో కలిసి పనిచెయ్యాలి. అక్కడ ఈ అనుభవం ఆమెకు చాలా సహాయపడి ఉండాలి. ఒక టీంలో సులభంగా కలిసిపోయేలా చేసి ఉంటుంది.
ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది. ఇన్ని విజయాలు, ఇన్ని రికార్డులు సాధించిన తరువాత కూడా తనలో ఇప్పటికీ అభద్రతాభావం ఉందని ఆమె ఒప్పుకోవడం నన్ను చాలా ఆశ్చర్యపరిచింది.
నిజమే.
ఒక అథ్లెట్గా, నేవీ పైలట్గా, వ్యోమగామిగా తన కెరీర్లోని ప్రతి దశలోనూ నేను దీనికి అర్హురాలినేనా, నేనిది చెయ్యగలనా అనే సందేహం తనను వెంటాడిందని ఆమె చాలా నిజాయితీగా చెప్పారు.
చాలామంది విజయవంతమైన వ్యక్తులలో మనం చూసే ఇంపాస్టర్ సిండ్రోమ్ లాంటిదిది.
అవునవును.
ఎంత సాధించినా తమ విజయం అర్హమైనది కాదని, ఏదో అదృష్టం కొద్దీ ఇక్కడదాకా వచ్చామని ఫీలవడం.
కరెక్ట్.
ఆమె చెప్పిన మాటలు వింటే అది స్పష్టంగా అర్థమవుతుంది. ప్రతి ఒక్కరిలో అభద్రతాభావం ఉంటుంది, దాన్ని దాటుకొని ముందుకు వెళ్లడమే జీవితం అని ఆమె అన్నారు.
అంటే ఇప్పటికీ ఆ ఫీలింగ్ ఉందనంటారా?
ఉంది, కానీ చిన్నప్పుడున్న అభద్రతాభావానికి ఇప్పటికీ తేడా ఏంటంటే, ఇప్పుడు ఏదో ఒకటి జరుగుతుందిలే, అన్నీ సర్దుకుంటాయి అని నమ్మకం, అనుభవం నేర్పిన ధైర్యం ఉన్నాయని ఆమె అన్నారు.
ఓకే.
విజయమంటే భయాలు లేకపోవటం కాదు, భయాలతో కలిసి ప్రయాణం చేయడమని ఆమె మాటలు స్పష్టం చేస్తున్నాయి.
ఆ అభద్రతా భావం గురించి ఆమె మాట్లాడటం నిజంగా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే ఆ ఫీలింగ్స్ని పక్కన పెట్టి వాళ్ళు ప్రాణాపాయ పరిస్థితులను ఎదుర్కోవాలి.
ఖచ్చితంగా.
ఇటీవల బోయింగ్ స్టార్లైనర్ మిషన్లో సరిగ్గా అదే జరిగింది కదా? ఆ సంఘటన గురించి ఆమె వివరిస్తుంటే నాకు ఒళ్ళు గగురు పొడిచింది.
అవును, ఆ మిషన్ గురించి కాస్త వివరంగా మాట్లాడుకుందాం. వాళ్ళు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి డాక్ చేయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు స్పేస్ క్రాఫ్ట్లోని 5 థ్రస్టర్లు ఫెయిల్ అయ్యాయి.
ఒక్క నిమిషం, థ్రస్టర్లు అంటే ఏంటి? వాటి ప్రాముఖ్యత ఏంటి? అంటే సాధారణ శ్రోతలకు అర్థమయ్యేలా చెప్పగలరా?
తప్పకుండా. మంచి ప్రశ్న. థ్రస్టర్లు అంటే స్పేస్ క్రాఫ్ట్ని అటూ ఇటూ కదపడానికి, దాని డైరెక్షన్ని మార్చడానికి ఉపయోగించే చిన్న చిన్న రాకెట్ ఇంజన్లన్నమాట.
ఓకే,
మీరు కారుని పార్కింగ్ స్పాట్లో పెట్టడానికి స్టీరింగ్ ఎలా తిప్పుతారో, స్పేస్ స్టేషన్తో క్రాఫ్ట్ని కలపడానికి ఇవి అలాగే ఉపయోగపడతాయి.
Got it.
ఇప్పుడు ఊహించుకోండి, మీరు కారును పార్క్ చేస్తుంటే స్టీరింగ్ వీల్ సడన్గా అటూ ఇటూ తిరుగుతూ మీ కంట్రోల్లో లేకుండా పోయింది. ఎంత ప్రమాదకరం!
చాలా ప్రమాదం.
అంతరిక్షంలో 5 థ్రస్టర్లు పనిచేయకపోవడం అంటే అలాంటిదే. చిన్న పొరపాటు జరిగినా స్పేస్ స్టేషన్ని ఢీకొట్టే ప్రమాదం ఉంది.
బాబోయ్!
అంతటి ప్రమాదకరమైన పరిస్థితిలో ఆమె, తన సహచరుడు బుచ్ విల్మోర్ ఎలా స్పందించారు? వాళ్ల మధ్య సంభాషణ ఎలా ఉంది?
అదే కదా అసలు మ్యాజిక్. వాళ్ళు అస్సలు అస్సలు కంగారు పడలేదట.
అవునా?
ఓ my God, మనం ఇంటికెలా వెళ్తాం అనే ఆలోచనే వాళ్లకు రాలేదని ఆమె చెప్పారు. వాళ్ల పూర్తి ఏకాగ్రత అప్పటికప్పుడు చెయ్యాల్సిన పనిమీదే ఉంది.
అంటే?
ఆ సమస్య మీదేనా?
అవును అవును. స్పేస్ స్టేషన్కి సురక్షితంగా ఎలా డాక్ చెయ్యాలి? ఆమె మాటల్లోనే చెప్పాలంటే, వాళ్ళు ఆ పెద్ద సమస్యను ఒక్కొక్క ముక్క చొప్పున,
అంటే స్టెప్ బై స్టెప్ అన్నమాట.
Exactly, one little bite at a time, అలా పరిష్కరించడం మొదలుపెట్టారు.
ఇది వినడానికి చాలా సింపుల్గా ఉంది, కానీ ఆచరణలో అంత ఒత్తిడిలో ఉన్నప్పుడు అది నిజంగా పనిచేస్తుందా?
పనిచేస్తుంది.
ఆ ట్రైనింగ్ లేకపోతే మనలాంటి ఒక సాధారణ మనిషి ఆ పరిస్థితిలో ఏమైపోతాడు?
అద్భుతమైన ప్రశ్న. ఈ మానసిక పద్ధతిని కంపార్ట్మెంటలైజేషన్ అంటారు.
కంపార్ట్మెంటలైజేషన్.
అవును. ఇది సైనిక శిక్షణలో ముఖ్యంగా పైలట్లకు, వ్యోమగాములకు నేర్పించే ఒక కీలకమైన స్కిల్.
అంటే?
అంటే మనసులో ఉన్న అన్ని ఆందోళనలను, భయాలను ఒక పెట్టెలో పెట్టి తాళం వేసి కేవలం అప్పటికప్పుడు చెయ్యాల్సిన పనిమీద మాత్రమే దృష్టి పెట్టడం.
ఓ, the Martian సినిమాలోలాగా.
Perfect example.
ఆ సినిమాలో మ్యాట్ డేమన్ పాత్ర అంగారక గ్రహం మీద ఒంటరిగా చిక్కుకుపోయినప్పుడు నేను ఎలా బ్రతకాలి అని మొత్తం సమస్య గురించి ఆలోచించాడు.
కరెక్ట్.
ఈ రోజుకు సరిపడా ఆహారం ఎలా సంపాదించాలి, నీటిని ఎలా సృష్టించుకోవాలి అని సమస్యను చిన్న చిన్న భాగాలుగా విడగొట్టి పరిష్కరిస్తాడు. ఇది కూడా అలాంటిదే. ఆ శిక్షణ లేకపోతే సాధారణ మనిషి భయంతో బిగుసుకుపోయి ఏమీ చేయలేని స్థితికి వెళ్ళిపోయే ప్రమాదముంది.
స్టార్లైనర్ ఒక్కటే కాదు, అంతకు ముందు కూడా ఆమె ఒక భయంకరమైన సంఘటనను ఎదుర్కొన్నారట కదా?
అవును.
అంతరిక్ష శిథిలాల గురించి చెప్పారు.
అవును, అది మరో భయంకరమైన అనుభవం. ఒకసారి వాళ్ల కింద కక్షలో తిరుగుతున్న ఒక ఉపగ్రహం పేలిపోయింది.
ఓ నో!
దాంతో అది వేల చిన్న చిన్న ముక్కలై గంటకు 28,000 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే ఒక శిథిలాల క్షేత్రంగా, ఒక డెబ్రీ ఫీల్డ్గా మారింది.
అమ్మో!
ఆ ముక్కల్లో ఒక చిన్నది, చాలా చిన్నది తగిలినా స్పేస్ స్టేషన్కి పెద్ద రంధ్రం పడిపోయే ప్రమాదముంది.
ఆ సమయంలో వాళ్ళని ఏం చేయమన్నారు?
వాళ్లను అర్ధరాత్రి నిద్రలేపి వెంటనే వారి వారి స్పేస్ క్రాఫ్టుల్లోకి వెళ్లి తలుపులు మూసుకోమని ఆదేశించారు. ఎందుకంటే స్పేస్ స్టేషన్కి ఏదైనా ప్రమాదం జరిగితే ఆ స్పేస్ క్రాఫ్ట్లే వాళ్లకి లైఫ్ బోట్లన్నమాట.
వాటిని సేఫ్ హెవెన్ అంటారు కదా?
అవును, సేఫ్ హెవెన్. ఆ క్షణం గురించి ఆమె చెప్తూ, వెళ్లే ముందు అందరూ ఒకరినొకరు కౌగిలించుకుని "Hopefully I'll see you on earth" అని చెప్పుకున్నారట.
అంటే భూమిపై మళ్ళీ కలుద్దామని ఆశిస్తున్నా అని.
అవును, ఆ మాటల్లోని అనిశ్చితి, ఆ క్షణంలోని ఉద్రిక్తత ఊహించుకుంటేనే ఒళ్ళు జలదరిస్తుంది.
Just imagine. ఆ క్షణాన్ని ఊహించుకుంటేనే నాకు మాటలు రావడం లేదు. ఈ పెద్ద ప్రమాదాల మధ్య వాళ్ళు ఎలా జీవిస్తారు? అసలక్కడ రోజువారీ జీవితమే ఒక పెద్ద సవాలంటారు కదా?
నిజమే. ప్రాణాపాయం కలిగించే ఈ పెద్ద సంఘటనల మధ్య రోజువారీ జీవితంలోని అతి సాధారణమైన పనులు కూడా చాలా క్లిష్టంగా ఉంటాయి.
ఉదాహరణకి?
ఉదాహరణకు, మనం భూమి మీద ఏడవడం గురించి అసలు ఆలోచించం. అదొక సహజమైన ప్రక్రియ. కానీ అంతరిక్షంలో ఏడుస్తే గురుత్వాకర్షణ లేకపోవడం వల్ల కన్నీళ్లు కిందకు జారవు.
ఏమవుతుంది?
అవి కళ్ల చుట్టూ నీటి బుడగల్లా పేరుకుపోయి కంటిని మంట పుట్టిస్తాయట.
అంతరిక్షంలో ఏడవడం సంగతి సరే, కాని ఆమె బాత్రూం గురించి చెప్పిన విషయం వింటే నవ్వొస్తుంది. ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ మధ్య అంత చిన్న విషయం అంత పెద్ద సమస్య ఎలా అవుతుంది?
అవును, అది చాలా ఫన్నీగా చెప్పారు. అక్కడ వాక్యూమ్ సిస్టమ్ ఉంటుంది. కానీ దాన్ని వాడడం చాలా కష్టమట. దానికి పూర్తిగా కట్టుబడి, అంటే కమిట్ అయి ఉండాలని ఆమె సరదాగా అన్నారు.
కమిట్ అవ్వడమా?
అంటే శరీరాన్ని, మనస్సును పూర్తిగా ఆ పనిమీదే లగ్నం చేయాలట. గురుత్వాకర్షణ సహాయం లేకపోవడం వల్ల శరీరం సహకరించడానికి కాస్త సమయం పడుతుంది.
ఓకే. ఇక వాసన విషయానికొస్తే స్పేస్కొక స్మెల్ ఉంటుందా?
అంతరిక్షానికి ప్రత్యేకమైన వాసనేమీ ఉండదట.
అది మనలాగే, మనం తినే ఆహారంలాగే వాసన వస్తుందని ఆమె అన్నారు.
హా.
ఎవరైనా వెల్లుల్లి లాంటివి తింటే ఆ వాసన కొద్దిసేపు స్పేస్ స్టేషన్లో ఉంటుందట.
మరి శబ్దాల సంగతేంటి? సినిమాల్లో అంతరిక్షం చాలా నిశ్శబ్దంగా ఉన్నట్లు చూపిస్తారు. నిజంగా ఐఎస్ఎస్లో కూడా అంతేనా?
అస్సలు కాదు. ఐఎస్ఎస్ ఎప్పుడూ రకరకాల శబ్దాలతో నిండి ఉంటుందట.
నిజమా?
సూర్యరశ్మి తగిలినప్పుడు లోహాలు వేడెక్కి టప్ టప్ మని శబ్దాలు, నిరంతరం పనిచేసే పంపులు, ఫ్యాన్ల శబ్దాలు, ఇవి వస్తూనే ఉంటాయి.
అలవాటు పట్టానికి టైం పడుతుందేమో.
చాలా. ఆమె మొదటిసారి అక్కడికి వెళ్ళినప్పుడు ఆ శబ్దాలకు చాలా భయపడ్డానని, అదేంటి అదేంటి ఆ శబ్దం అని పదే పదే గ్రౌండ్ కంట్రోల్ను అడిగేదాన్నని చెప్పారు. కానీ రాను రాను మన ఇంట్లో ఫ్రిడ్జ్ శబ్దానికి మనం ఎలా అలవాటు పడతామో ఆ శబ్దాలకు కూడా అలవాటైపోయిందని అన్నారు. ఆ శబ్దాలు ఆగుతేనే ఏదో తేడా జరిగిందని అర్థమట.
ఈ నిరంతర సవాళ్లు, భూమికి దూరం, ఇవన్నీ ఒక మనిషి దృక్పథాన్ని ఖచ్చితంగా మారుస్తాయి. ముఖ్యంగా కుటుంబం, మన మూలాల గురించి ఆలోచించే విధానం మారుతుందేమో.
ఖచ్చితంగా.
ఆమె తన తండ్రి గురించి మాట్లాడినప్పుడు ఆ మార్పు స్పష్టంగా కనిపించింది.
నిజం. తన విజయాల కన్నా తన తండ్రి సాధించినవే చాలా గొప్పవని ఆమె చాలా బలంగా నమ్ముతారు.
ఎందుకని?
ఎలాంటి మార్గదర్శకత్వం, సపోర్ట్ సిస్టమ్ లేకుండా ఒంటరిగా భారతదేశం నుండి అమెరికాకు వలస వచ్చి ఒక వైద్యుడిగా స్థిరపడటం అనేది చాలా ధైర్యంతో కూడిన విషయం కదా.
అవును, నిజమే.
ఆమె మాటలో చెప్పాలంటే, ఆయన తన జీవితంలో సాధించినవి సొంతంగా, ఎలాంటి సహాయం లేకుండా సాధించారు. నా ప్రయాణంలో నాకు సైన్యం, నాసా లాంటి పెద్ద సంస్థలు మార్గనిర్దేశం చేశాయి. కానీ ఆయన ప్రయాణం పూర్తిగా ఆయనదే.
వావ్!
ఇందులో ఆమె వినయం, తన మూలాలను గౌరవించే తీరు స్పష్టంగా కనిపిస్తోంది.
అందుకేనేమో ఆమె తనతో పాటు అంతరిక్షంలోకి భగవద్గీత, ఒక చిన్న గణేశుడి విగ్రహాన్ని తీసుకువెళ్లారు.
అవును.
అవి తన తండ్రి ఇచ్చినవని, అవి తనతో ఉన్నంతసేపు ఆయన తనతో ఉన్నట్లే అనిపిస్తోందని చెప్పారు. తన తండ్రి ఇప్పుడు భౌతికంగా లేకపోయినా అతను ఈ విశ్వంలోనే ఒక భాగంగా కలిసిపోయాడని ఆమె నమ్మడం నాకు చాలా నచ్చింది.
అవును.
అతను ఇప్పుడు చెట్లు, పక్షులు, మొక్కలలో ఒక భాగం, అతను ఈ విశ్వంలో కలిసిపోయాడు అని ఆమె అన్నప్పుడు అది కేవలం భావోద్వేగం కాదు, ఒక లోతైన తాత్విక దృక్పథం.
కరెక్ట్. భూమికి దూరంగా ఉన్నప్పుడు కలిగే ఆ ఓవర్వ్యూ ఎఫెక్ట్ అంటారు కదా, దానివల్ల ఇలాంటి ఆలోచనలు రావడం సహజం. భూమిని ఒక చిన్న నీలి గోళంలా చూసినప్పుడు మన గొడవలు, మన అహంకారాలు ఎంత చిన్నవో అర్థమవుతుంది.
ఆ ఓవర్వ్యూ ఎఫెక్ట్ గురించి మాట్లాడుతూ ఆమె భూమిని, ముఖ్యంగా భారతదేశాన్ని అంతరిక్షం నుండి చూడటం ఎలా ఉంటుందో అద్భుతంగా వర్ణించారు.
అవును.
పగటిపూట రంగులు, ముఖ్యంగా హిమాలయాలు చాలా స్పష్టంగా కనిపిస్తాయట. టెక్టానిక్ ప్లేట్లు ఒకదానికొకటి ఢీకొన్నప్పుడు ఆ పర్వతాలు ఎలా ఏర్పడ్డాయో కళ్లకు కట్టినట్లు చూడవచ్చని అన్నారు.
రాత్రిపూట దృశ్యం ఇంకా అద్భుతంగా ఉంటుందట.
ఎలా?
భారతదేశంలోని నగరాలన్నీ తెల్లని దీపాలతో నిండిపోయి ఒకదానితో ఒకటి అనుసంధానించబడిన ఒక పెద్ద నరాల వ్యవస్థలా, అంటే నర్వస్ సిస్టమ్ లాగా కనిపిస్తాయని చెప్పారు.
ఓ.
అది ఒక జీవంతో శ్వాస తీసుకుంటున్నట్లు కనిపిస్తుంది అని ఆమె వర్ణించారు. అలాగే భారతదేశ పశ్చిమ తీరంలో అరేబియా సముద్రంలో చేపల పడవల దీపాలు ఒక గొలుసుకట్టులా, ఒక దారిలా కనిపిస్తాయని, అది చాలా ప్రత్యేకమైన దృశ్యమని కూడా పేర్కొన్నారు.
ఇంత పెద్ద విశ్వాన్ని చూసిన తర్వాత గ్రహాంతర జీవుల గురించి ఆమె ఏమనుకుంటున్నారో అని అడిగారు. దానికి ఆమె సమాధానం చాలా సూటిగా ఉంది.
అవును.
ఖచ్చితంగా ఉన్నారు అని ఆమె అన్నారు. మన గెలాక్సీలోనే కోట్లాది నక్షత్రాలున్నాయి. అలాంటివి బిలియన్ల గెలాక్సీలున్నాయి.
లాజికల్గా ఉంది.
మనం ఒక సాధారణ నక్షత్రం చుట్టూ తిరిగే ఒక చిన్న గ్రహం మీద ఉన్నాం. కాబట్టి అక్కడ ఎక్కడో జీవం ఉండి తీరుతుంది అనేది ఆమె వాదన.
నిజమే.
భూమిమీద సముద్రం అట్టడుగున విపరీతమైన పీడనంలో కాంతి లేనిచోట జీవులు బతకగలిగినప్పుడు అంతరిక్షంలో ఎక్కడో ఒకచోట జీవం ఎందుకుండకూడదు అనేది ఆమె లాజిక్. ఇది బృహస్పతి ఉపగ్రహమైన యూరోపాలో మంచు కింద జీవం ఉండే అవకాశం ఉందన్న శాస్త్రవేత్తల వాదనకు బలాన్ని చేకూరుస్తుంది. అయితే ఈ మొత్తం సంభాషణ సారాంశమేంటి? సునీత విలియమ్స్ అనుభవాలు మనకు ఏం నేర్పిస్తున్నాయి? తీవ్రమైన శిక్షణ, మానవ సహజమైన బలహీనతలు, క్లిష్ట పరిస్థితుల్లో ప్రశాంతత, తన మూలాలపై గౌరవం, ఇవన్నీ కలిస్తేనే ఒక వ్యోమగామి తయారవుతారని అర్థమవుతోంది.
కరెక్ట్. కానీ నా దృష్టిలో ఈ సంభాషణ నుండి మనం నేర్చుకోవాల్సిన అతి ముఖ్యమైన పాఠం చివర్లో వస్తుంది.
ఏమిటది?
స్టార్లైనర్ వైఫల్యం కారణంగా వాళ్ళు అంతరిక్షంలో చిక్కుపోయినప్పుడు భూమి మీద నుంచి ప్రపంచవ్యాప్తంగా వచ్చిన మద్దతు చూసి ఆమె ఆశ్చర్యపోయారట.
వావ్!
రకరకాల దేశాలు, మతాలు, జాతులకు చెందిన అపరిచితులు కూడా సోషల్ మీడియాలో మీరు క్షేమంగా తిరిగి రావాలి అని ప్రార్థించారట.
Oh, that's beautiful!
ఆశ్చర్యంగా, అంతరిక్షంలో ఎదురైన ఒక సాంకేతిక సమస్య భూమి మీద మానవత్వం గురించి ఒక లోతైన నిజాన్ని బయటపెట్టింది.
అవును.
వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడు మన మధ్య ఉన్న సరిహద్దులు, భేదాలన్నీ మాయమై కేవలం తోటి మనుషులను కాపాడుకోవాలనే స్వచ్ఛమైన కోరిక మిగులుతుంది.
నిజమే.
దీనివల్ల ఆమె నేర్చుకున్న అతిపెద్ద పాఠం: ప్రజలు మంచివారు, మానవులుగా మనం ఒకరినొకరు పట్టించుకుంటాం. బహుశా భూమి మీద మనం రోజూ మరిచిపోతున్న అతిపెద్ద పాఠాన్ని అంతరిక్షం మనకు గుర్తు చేస్తుందేమో.
అదేంటి?
మనమంతా ఈ చిన్న గ్రహం మీదున్న ఒకే కుటుంబమని. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి మనం చేయాల్సిందల్లా ఒకరి మాట ఒకరు వినడమే.